నేను పది కేజీలు తగ్గాను అని చెప్పినప్పుడు సిస్టర్ రెసిపీస్ అన్నీ షేర్ చేయండి అన్నారు కదండి. మీకోసమే డైట్ రెసిపీస్ అయితే చేస్తున్నాను. చాలామంది మెసేజ్ చేస్తున్నారు నేను ఫాలో అవుతున్నానని, నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకోసమే మరొక వెయిట్ లాస్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే రెసిపీస్లోకి వెళ్ళిపోదాం. Welcome back to my channel. నేను మీ విన్నీని. ఫస్ట్ అయితే మార్నింగ్ అనేది సిక్స్ టు సెవెన్ లోపు మనం హాట్ వాటర్ అనేది తీసుకోవాలి కదా. ఎప్పుడు నేను జీరా వాటర్ కానీ సిన్నమన్ వాటర్ కానీ తీసుకోమని చెప్తాను కదా. ఇప్పుడు వచ్చేసి అయితే చియా సీడ్స్ అండి. ఒక స్పూన్ చియా సీడ్స్లో హాట్ వాటర్ అనేది వేసుకొని ఒక లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోండి. మీకు లెమన్ పడకపోతే వేయొద్దండి, నాకు లెమన్ పడడం లేదు. సో అందుకని చెప్పేసి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు స్కిప్ చేసేసి కొంచెం హనీ ఉంటే ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను హనీని అయితే వేయట్లేదు. నేను మ్యాక్సిమం క్యాలరీస్ని కట్ చేయడానికే చూస్తాను కాబట్టి నేనైతే అస్సలు వేయడం లేదనమాట. ఇదైతే సెవెన్ ఓ క్లాక్ అలా తీసేసుకోవాలి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్లోకి వెళ్ళిపోదాము. హాట్ వాటర్ తాగిన థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవాలి. నైటే ముందు రోజు నైటే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా నానపెట్టేసేసుకోవాలి. నానపెట్టుకున్న వాటిని ఒక జ్యూసర్ అనేది తీసేసేసుకొని అందులోకి నానపెట్టిన వాటర్తో సహా వేసేసుకొని ఒక్కసారి అయితే బ్లెండ్ చేసుకోండి. దీంట్లోకి ఖర్జూరం కూడా వేసాను, డేట్స్ని ఒక రెండు అయితే వీటిని కూడా నానపెట్టి వేసుకోండి. నేనైతే ఇవి నానపెట్టుకోలేదు, డైరెక్ట్ వేస్తున్నాను. యాక్చువల్లీ మర్చిపోయాను అనమాట. వీటిని కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసేసుకొని దాని తర్వాతనే ఇక్కడ నేను ఒక బనానా అయితే యాడ్ చేస్తున్నాను. మీరు డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయిపోయిన తర్వాతనే మీరు బనానా అనేది యాడ్ చేయండి. నాలాగా డైరెక్ట్ వేయద్దు, టైం టేకింగ్ పట్టేస్తుంది. నాది కొంచెం మిక్సర్ జార్ కొంచెం పెద్దదని చెప్పేసి నేనైతే అలా వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఒక బనానాని అయితే వేస్తున్నాను. మీరు ఇద్దరు కానీ ఇదే డైట్ సేమ్ డైట్ ఒకే ఇంట్లో చేస్తూ ఉంటే రెండు బనానాస్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పాలు అనేది తీసుకోండి. కాచి చల్లారిన పాలునే తీసుకోండి. వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసేసుకుంటే మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి banana smoothie with dry fruits అన్నమాట. చాలా డెలిషియస్గా ఉంటుంది. నాకైతే చాలా బాగుంటుందని నా ఫేవరెట్ కూడా అయిపోయింది అనమాట ఇది. ఇందులోకి వచ్చేసి మీరు కావాలంటే ఒక స్పూన్ హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హనీని వేయట్లేదు, నాకు ఇలానే షుగర్ అనేది సరిపోతుంది. నేను ఎక్కువ షుగర్ తీసుకోను. ఇంకా దీంట్లోకి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ కూడా తగిలితే బాగుంటుందని చెప్పి బాదంని కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే అలా డ్రై ఫ్రూట్స్ కూడా తగులుతూ ఉంటే మనకి ఎంజాయ్ చేస్తూ చేస్తాము డైట్. మనకి హడావుడిగా ఇదేంట్రా డైట్ అన్నట్టు ఫీలింగ్ అనేది ఉండదు. చాలా ఫుల్గా ఉంటుంది, కడుపు నిండిపోతుంది. ఇంకా లంచ్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి కాబోలి శనగలు అంటారు కదా, తెల్ల శనగలు అన్నమాట.
వీటిని ముందు రోజు నైటే నానపెట్టేసుకొని ఒక గంట అనేది తర్వాత నెక్స్ట్ డే అనేది మనం వీటిని ఉడకపెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని ఉడకపెట్టుకొని తీసేసుకోవాలి. ఉడకపెట్టిన తర్వాత అందులోకి కొంచెం సాల్ట్, ఇంకో కొంచెం కారం అయితే వేసుకోండి మీకు కావాలనుకుంటే, లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇలాగ వేసేసుకొని నేను స్పెసిఫిక్గా ఇలాంటి రెసిపీస్ కోసమే నేను ఎయిర్ ఫ్రైయర్ అయితే తీసుకున్నాను అనమాట. సో నేను వీటిని ఒకసారి అయితే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ లేదా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనకి కారం అనేది మిక్స్ అవ్వాలి కాబట్టి. సో దానికోసమే ఆయిల్ వేస్తున్నాను, లేకపోతే అది కూడా యాడ్ చేయను. వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో అనేది నేను వేయించుకుంటాను. మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ లేకపోతే కంగారు పడద్దు, ఏదైనా కడాయి పెట్టుకుని అందులోకి కొంచెమే ఆయిల్, ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసేసుకొని వీటిని నేను కలిపినట్టే సేమ్ ఇలానే ప్రాసెస్లోనే కలిపేసేసుకుని జస్ట్ మీ కడాయిలో వేసేసుకొని రోస్ట్ చేసేయండి, సరిపోతుంది. రెండు డిఫరెన్స్గా ఏమీ ఉండదు, సేమ్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నాకు ఎయిర్ ఫ్రైయర్ ఉండడం వల్ల నేను చేస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా ఎయిర్లో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసేసుకొని ఇంకా నెక్స్ట్ రెసిపీ అనేది చూసేద్దాము. ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ గ్రీన్ పీస్ అయితే నానపెట్టేసేసుకున్నాను. ఇక్కడ క్యారెట్, ఇంకా మిర్చి, ఉల్లిపాయ, ఇంకా బీన్స్ని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఒక కడాయి తీసేసుకొని అందులోకి చాలా కొద్దిగా అంటే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆ అందులోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర నాలుగు వీటిని వేసేసుకొని దోరగా రంగు మారేంత వరకు అయితే వేయించేసుకుందాము. ఈ ఇవంతా తాలింపు అనేది వేగుతుండగానే కరివేపాకును కూడా కొంచెం వేసేసుకుందాము. ఎప్పుడైనా సరే మనం డ్రై డైట్ అనేది చేసేటప్పుడు మనకి వెయిట్ వెయిట్ లాస్తో పాటు హెయిర్ లాస్ కూడా అవుతుంది. సో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చిన్న చిన్న టిప్స్ అయితే చేసుకోవాలి. ఎందుకని చెప్పేసి కరివేపాకుని అసలు స్కిప్ చేయొద్దు, ప్రతి దాంట్లో యూస్ చేయండి. నేనైతే అలానే యూస్ చేస్తూ ఉంటాను, మీకు కూడా అదే చెప్తున్నాను. ఇక్కడ కరివేపాకు కూడా ఒకసారి వేగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. మనకి ఇవి అనేది లైట్గా వేగాలి
అన్నమాట. దీనిలోకి కొంచెం సాల్ట్ని కూడా వేసుకుందాము. కావాలి అనుకుంటే పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. నేనైతే పసుపుని యాడ్ చేయట్లేదు. ఒకసారి సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి కలిపేసుకుందాము.
ఇందులోనే గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసేసుకుందాము. గ్రీన్ పీస్ని కూడా వేసేసి దీన్ని ఒకసారి కలిపేసేసుకుందాము. నేను గ్రీన్ పీస్ అనేది ఫ్రోజన్ తీసుకున్నానండి. నా దగ్గర అంత ఫ్రెష్గా ఏమీ దొరకలేదు. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే అవే తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మీ దగ్గర ఇవి కాకుండా వెజిటబుల్స్ ఏవైనా మీకు మీకు నచ్చినవి ఉంటే మీ ఫేవరెట్ వేసుకోండి. అవి కూడా వేసేసుకొని మనకి వీలైనంత వెజిటబుల్స్ వేసుకొని అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోనే సాల్ట్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసేసుకొని బాగా మగ్గిపోయేంత వరకు అయితే సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. ఇప్పుడైతే మనకి బాగా వేగిపోయినాయి కాబట్టి నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కినోవాని అయితే తీసుకొని ముందుగానే ఉడకపెట్టేసేసి అయితే తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కినోవాని ఒక వన్ అవర్ అనేది నానబెట్టేసేసుకొని ఈ వీటిలో వెజిటేబుల్స్లో యాడ్ చేసేసుకొని వన్ is to two రేషియోలో వాటర్ అనేది పోసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న సరిపోతుంది. కాకపోతే నేను ఏంటంటే విడిగా వేయించుకున్నాను. నాకు పొడి పొడిగా తినడం అంటే చాలా ఇష్టం. సో అందుకే ముందుగానే కినోవాని అయితే ఉడకబెట్టేసేసుకొని ఇలాగ వెజిటేబుల్స్లో యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అనేది లైట్గా ఫ్రై చేసుకుంటే మన లంచ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా హై ప్రోటీన్ అండ్ కార్బ్స్ ఇంకా అంతా ఉన్న లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం తీసుకున్న కినోవాని కూడా ప్లేట్లో పెట్టేసుకొని ఒక కప్పు మజ్జిగ కానీ లేదంటే ఒక కప్పు పెరుగైనా కానీ కంపల్సరీ తీసుకోవాలి ఆఫ్టర్నూను. సో అందుకని చెప్పేసి ఒక చిన్న కప్పు అయితే నేను పెరుగును కూడా తీసుకున్నా. ఇంకా మనం ఇక్కడ శనగలను అయితే ముందుగా ఎయిర్ ఫ్రైయర్లో వేయించుకుంటున్నాను కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. వాటిని కూడా ఇక్కడ వేసేసాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. వీటిని కూడా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి కలర్ఫుల్గా ఉండే మన లంచ్ ప్లేట్ అనేది రెడీ అయిపోతుంది. మన లంచ్ అనేది అయిపోయిన తర్వాత డిన్నర్ చూద్దామండి. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండిలో క్యారెట్ని ఒక్కటి తురిమేసేసి వేసేసుకున్నాను. కావాలంటే దీనిని మీరు దిబ్బ రొట్టి లాగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇడ్లీల ఇడ్లీలాగా అయితే వేసుకుంటున్నాను. ఇడ్లీలు వేసేసుకొని దీన్ని అయితే కొంచెం సేపు అయిన తర్వాత తీసుకొని మీకు నచ్చిన చట్నీతో అనేది వేసుకొని తినేయడమేనండి. చాలా సింపుల్గా ఉంది కదా, డెఫినెట్లీ ట్రై చేయండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.